అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇవాళ వీడియోలో మనకిక మూడవ కార్తీక సోమవారం పూజని ఏ విధంగా చేసుకోవాలి, రుద్రాక్ష దీపాన్ని ఏ విధంగా పెట్టాలి, మరి మూడవ కార్తీక సోమవారం నాడు ప్రదోషకాల పూజ కూడా చాలా మంచిది. మరి ఆ ప్రదోషకాల సమయం ఎప్పుడు, ఇవన్నీ కూడా పూర్తి వివరాలతో ఈ వీడియోని షేర్ చేస్తున్నానండి. ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తారని అనుకుంటున్నాను. ఎటువంటి సందేహాలున్నా కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే ప్లీజ్ కొత్తగా చూస్తున్న వారైతే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. మనకి అప్పుడే ఇక కార్తీక మాసం మూడవ సోమవారానికి చేరుకున్నామండి. మొత్తంగా రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నాలుగో కార్తీక సోమవారాలు మాత్రమే వచ్చాయి. మరి నవంబర్ పదవ తారీఖు మనకి మూడవ కార్తీక సోమవారం. ఈ రోజున రుద్రాక్ష దీపాన్ని పెడదాం. అయితే మొదటి సోమవారం కానీ రెండో సోమవారం కానీ చేసుకొని వారైనా ఈ పూజను చేస్తే మంచి ఫలితం అయితే కార్తీక మాసంలో వస్తుందండి. మరి ఈ రోజున స్వామివారికి ప్రత్యేకంగా రుద్రాక్ష దీపాన్ని వెలిగించుకోవచ్చు. ఇప్పటి వరకు చేసిన వారైనా చేయని వారైనా ఈ దీపాన్ని వెలిగించుకొని కార్తీక మాసంలో ఒక్క వారం అన్నా పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ పూజని మీరు నిత్య పూజా మందిరంలో చేసేసుకోవచ్చు. అయితే ప్రత్యేకంగా పూజా పీఠం పెడతాము అంటే అలా కూడా ఏర్పాటు చేసుకోవచ్చండి. ఇక్కడ శివలింగం అయితే పెట్టుకుంటున్నాను. రుద్రాక్ష దీపం అంటే మనము పిండి దీపం దగ్గరే రుద్రాక్షలతో పూజ చేసుకుంటాము. ఈ రుద్రాక్ష దీపం కోసం ఒక్క రుద్రాక్షను మీరు పూజలో పెట్టుకోవచ్చు. అయితే ఈ దీపాన్ని వెలిగించే ముందే శివలింగం లేని వారైతే కనుక అదే రుద్రాక్షను పెట్టి పూజలు అంటే అభిషేకాలు ఏమైనా చేయదలుచుకుంటే కనుక అదే రుద్రాక్షకి అభిషేకం చేసుకొని మీరు మళ్ళీ దీపం దగ్గర కూడా పెట్టుకోవచ్చు. అది ఎలానో చూపిస్తానండి. ఇక్కడ నా దగ్గర అయితే శివలింగం ఉంది, అలాగే స్వామివారి చిత్రపటంతో పాటు ఒక చిన్న విగ్రహం కూడా ఉంటే ఏర్పాటు చేసుకున్నాను. మనకి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో నవంబర్ పదవ తారీఖు మూడవ కార్తీక సోమవారం. మరి ఈ రోజున తెల్లవాజం చేయొచ్చు ఈ పూజని. అలాగే ఒకవేళ తెల్లవాజం లేవలేకపోతే అంటే అప్పుడు చేయడం కుదరని వారైతే కనుక మనం ఉదయం మామూలుగా మనం రోజు పూజలా చేసుకుంటాము నిత్య పూజ దగ్గర, అలానే చేసుకోవచ్చు. అయితే శివయ్యకి ప్రదోషకాల పూజ అంటే చాలా ఇష్టమని చెప్తారు. మీరు ఆ సమయంలో చేయాలనుకుంటే నవంబర్ పదవ తారీఖు సాయంత్రం కూడా ఈ ప్రదోషకాలంలో పూజను చేసుకోవచ్చు. ఈ విధంగా తొలిగా ముందు గణపతికి పూజ చేసుకోవాలండి. మామూలుగా దీపారాధన చేసి గణపతికి నమస్కారం చేసుకొని పూజని ఆచరించి స్వామివారికి అష్టోత్తరాలతో పంచోపచార పూజనే చేయాలి. అంటే దీపం, ధూపం, గంధం, పుష్పం, నైవేద్యం ఇవి సమర్పించైనా వినాయకునికి కూడా పూజన చేసుకొని మధ్యలో అష్టోత్తరం చదువుకోవాలి. చదువుకున్న తర్వాత స్వామికి పాలు పండు నైవేద్యం పెట్టిన తర్వాత శివయ్య పూజను ప్రారంభించాలి. శివుడి ఎప్పుడూ కూడా అభిషేక ప్రియుడండి. ఆయనకి అభిషేకం చేస్తే చాలా ఇష్టం. శివలింగం ఉన్నవారైతే కనుక తప్పనిసరిగా అభిషేకం చేయండి. అయితే స్వామివారికి ఏ ఏ ద్రవ్యాలతో అభిషేకం చేస్తే ఏ ఏ ఫలితం కలుగుతుందని ఒక వీడియోతో నేను షేర్ చేశాను. మీరు అలా ఏ ద్రవ్యాలైనా చేయొచ్చు. అంటే పసుపు, కుంకుమ, పంచామృతాలు, ఆవు పాలు, చెరుకు రసం, జ్యూసులు, పండ్ల ముక్కలు, అన్నము, విభూది, ఇలా వేటిలతో అయినా స్వామికి అభిషేకం అనేది చేయొచ్చండి. ఇక్కడ పంచామృతాలతో అభిషేకం చేసిన వారైతే కనుక మళ్ళీ మీరు అవి తీర్థంగా తీసుకోండి, మంచి ఆరోగ్యం కలుగుతుంది. శివలింగం లేని వారైతే కనుక రుద్రాక్షను పెట్టుకున్నారనుకోండి, ఒక రుద్రాక్ష తెచ్చుకొని ఆ రుద్రాక్షని పెట్టుకొని శివయ్యగా భావించి మీరు అభిషేకం చేసి పూజలో పెట్టుకోవచ్చు. ఇక్కడ నేనైతే పసుపు కుంకుమలతో కూడా చేస్తున్నానండి. ఈ విధంగా చేసిన ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో అంటే ఆవు పాలు కానీ, పంచామృతాలు ఇవి తీర్థం కింద తీసుకుంటే మంచిది. ఇలా ఏవైనా మీరు విభూది నీళ్ళు కానీ, అలాగే పసుపు కుంకుమ నీళ్ళు కానీ, గంధం నీళ్ళు కానీ ఇటువంటి వాటితో చేస్తే ఆ నీటితో ఇల్లంతా కూడా చల్లుకొని ఒకసారి మీ మీద చల్లుకొని ఇంట్లో కుటుంబ సభ్యుల మీద ఆ నీళ్ళు కొంచెం ఒక తమలపాకుతో కానీ ఒక పువ్వుతో కానీ చల్లుకొని ఆ తర్వాత నీరు ఎవరు తొక్కని చోట ఏదైనా చెట్టు మొదట్లో అయితే వేసేయండి. ఇలా పసుపు కుంకుమలతో అయితే శివయ్యకి అభిషేకం కూడా చేసుకోవచ్చు. అవి ఎప్పుడు ఇంట్లో ఉంటాయి కాబట్టి. అలాగే పండ్ల ముక్కలు కానీ ఇటువంటివి ఏదైనా చేస్తే కనుక మళ్ళీ మీరు అవి ప్రసాదంగా తీసుకోవచ్చు, ఎవరికైనా పంచిపెట్టచ్చు కూడా అవి పక్కన పెట్టుకొని. అభిషేకం ప్రియుడండి ఆయన. అభిషేకం చేస్తే కనుక చాలా మంచిది. ఒకవేళ ఇవి ఏవి చేయలేని వాళ్ళు ఒక గ్లాస్ నీళ్లు తీసుకుని స్వామికి అభిషేకం చేస్తే ఆయన చాలా సంతృప్తి చెందుతారట. అందుకనే ఎప్పుడు కూడా శివలింగం ఉన్న వాళ్ళు అభిషేకం చేయడానికి ప్రయత్నించండి. మూడవ కార్తీక సోమవారం మనకి నవంబర్ పది అనుకున్నాం కదండి. అయితే ఉదయం పూజ చేయలేని వాళ్ళు సాయంత్రమైనా చేసుకోవచ్చు అనుకున్నాం. ప్రదోషకాల పూజ చాలా ముఖ్యమని చెప్పాను కదా. అది ఎప్పుడు అనంటే పదవ తారీఖు మనకి సూర్యాస్తమయానికి దగ్గర దగ్గర ఒక గంటన్నర కాలాన్ని ముందుగా, సూర్యాస్తమయం తర్వాత దగ్గర దగ్గర ఒక గంటన్నర కాలం ముందు, మొత్తంగా రెండు గంటల నలభై ఐదు నిమిషాల కాలాన్ని కలిపి ప్రదోషకాలం అని చెప్తాము. అంటే సూర్యాస్తమయానికి ముందు కంటే మనకి క్యాలెండర్లో ప్రదోషకాల సమయాన్ని కూడా ఎలా చెక్ చేసుకోవచ్చు నేను ఒక వీడియో అయితే షేర్ చేశానండి. పదవ తారీఖు వచ్చేసి ఐదు గంటల ఇరవై మూడు నిమిషాలకి సూర్యాస్తమయం. అక్కడి నుంచి ఒక గంట గంటన్నర ముందు నుంచి అంటే దగ్గరగా నాలుగు అక్కడి నుంచి మనం ఈ పూజను ప్రారంభం చేసుకోవచ్చు. అలాగే ఏడింటి వరకు అంటే రాత్రికి ఆ సూర్యాస్తమయం తర్వాత ఒక గంట గంటన్నర కాలం వరకు కూడా ప్రదోషకాలం అనే చెప్తాము. అక్కడ వరకు చూస్తే మొత్తం ఏడు గంటల వరకు అంటే నాలుగుంబావు నుంచి నాలుగున్నర నుంచి ఏడు గంటల వరకు కూడా మనకి ప్రదోషకాల సమయంగా చెప్తాము. ఆ సమయంలో కూడా ఈ పూజని ఆచరిస్తే చాలా మంచిదండి. అలాగే బిల్వదళం మీద పడిన నీరు కూడా స్వామివారికి చాలా ఇష్టమట. ఆయనకు మారేడు దళం అంటే చాలా ఇష్టం కదా. ఇలా బిల్వదళం మీద నుంచి కూడా నీరు పడేలాగా చేస్తే స్వామికి ఆయన అనుగ్రహం కలిగి మనకి సకల అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయని చెప్తారు. మరి పసుపు కుంకుమలు సౌభాగ్యానికి సూచిక కాబట్టి ఆడవారు కూడా ఈ అభిషేకాన్ని చేసుకోవచ్చు. మంచిగా సౌభాగ్యం కలుగుతుంది, భర్తకు దీర్ఘాయుషు లభిస్తుంది. ఈ విధంగా పూజను చేసుకొని స్వామివారికి శుద్ధిపరిచి నీటితో మళ్ళీ అలంకరణ చేసి పూజలో పెట్టుకోండి. ఇక్కడ నేను స్వామికి రుద్రాక్ష మాల ఉంటే అలంకరణ చేస్తున్నాను. మీ దగ్గర ఏదైనా గౌరీ అమ్మవారి చిన్న విగ్రహాలు కానీ ఉంటే పెట్టుకోవచ్చు, లేదా పసుపు గౌరిని అంటే ఎక్కడైతే స్వామివారికి పూజ చేస్తున్నామో ఆ తల్లికి కూడా పూజ చేయాలి. ఇక్కడ అలాగే అమ్మవారికి కూడా చిన్న ఫేస్ లాంటిది ఉంటే పెట్టుకున్నాను. ఇద్దరికి కలిపి ఆ విధంగా రుద్రాక్ష మాలను వేస్తున్నాను. మీరు లేదంటే పసుపు గౌరీనైనా పెట్టుకొని పూజను చేసుకోవచ్చు. ఇక ఆ తర్వాత శివుని పూజ అయితే మొదలు పెట్టాలండి. మరి ఇక్కడ రుద్రాక్ష దీపాన్ని ఎలా ఏర్పాటు చేసుకోవాలో చూద్దాము. ఒక చిన్న ప్లేట్లో బియ్యాన్ని తీసుకోండి. బియ్యం తీసుకుని దాని మీద ఓంకారం వేసుకోవడం కానీ, ఓమని రాసుకోవడం కానీ, లేదంటే కొంచెం చిటికెడు పసుపు కుంకుమైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేను శివయ్య కథ మన పూజ చేస్తున్నాము కాబట్టి ఓం అని చెప్పి రాసుకుంటున్నాను. అయితే రుద్రాక్ష దీపం అంటే ఏమీ లేదండి, పిండి దీపాన్ని చేసుకుని ఆ చుట్టూ కూడా రుద్రాక్షలతో పూజ చేసుకుంటారు. అంటే స్వయాన ఆ దీపంలోనే ఆ సాక్షాత్గా ఓంకారంగా భావిస్తూ ఆ స్వామిని తలుచుకుంటూ కూడా ఈ విధంగా రుద్రాక్ష దీపాన్ని స్వామికి సమర్పిస్తామన్నమాట. ఓమని రాసుకొని ఈ విధంగా చిటికెడు పసుపు కుంకుమ వేసిన తర్వాత ఇలా రుద్రాక్షలు ఉంటే కనుక రుద్రాక్షలన్నీ పేర్చుకోండి. ఇవి ఇన్నే పెట్టాలే లేదు, కనీసం మూడు పెట్టచ్చు, ఒకటి పెట్టచ్చు, ఐదు, ఏడు ఇలా బేసి సంఖ్యలో కానీ ఎన్ని అయినా ఉంటే స్వామివారి నామాన్ని తలుస్తూ కూడా ఆ రుద్రాక్షలన్నీ ఈ విధంగా ఆ బియ్యం మీద పేర్చుకోండి. వాటిపైన ఒక రుద్రాక్షను ఉంచండి. ఒకవేళ మీ దగ్గర ఒక్క రుద్రాక్ష ఉండి అదే ఆ రుద్రాక్షకు మీరు అభిషేకం చేసుకొని ఉన్నారనుకోండి, ఆ దీపాన్ని వెలిగించి మధ్యలో పెట్టుకొని ఆ దీపం దగ్గర తీసుకుని ఆ రుద్రాక్షను పెట్టండి. ఇటు దీపానికి ఆ రుద్రాక్షకి కూడా పూజ చేసుకున్నట్టు అవుతుంది, రుద్రాక్ష దీపాన్ని వెలిగించినట్టు అవుతుంది. ఇక్కడ నేనైతే ముఖ్యంగా ఏడు పెట్టాను. ఏడు పెట్టి దానిపైన ఒక పిండి ప్రమిదని చేసుకొని ఆ పిండి ప్రమిదకు కూడా స్వామివారి నామంలాగా అడ్డబొట్లాగా పెట్టి ఆ దీపంలోనే స్వామిని తలుచుకుంటూ కూడా ఈ విధంగా రుద్రాక్ష దీపాన్ని వెలిగించుకుంటాము. ఎక్కడైతే డమరుక నాదం వినిపిస్తుందో, రుద్రాక్ష ఉంటుందో అక్కడ స్వామివారు ఉంటారని చెప్తారు. అందుకని రుద్రాక్ష దీపాన్ని వెలిగించుకుంటాము. ఇది మీరు నచ్చితే ఒక్క రుద్రాక్ష ఉన్నా కూడా ఆ దీపం దగ్గర మీరు ఆ రుద్రాక్షను తీసుకువెళ్ళి పెట్టి ఈ రోజున పూజ చేసుకోండి. అయితే ఈ కార్తీక సోమవారాల్లో మనకి ఇంకా పదిహేడవ తారీఖు చివరి కార్తీక సోమవారం కూడా. ఒకవేళ నవంబర్ పది చేసుకుని వారు ఎవరైనా ఉంటారో వాళ్ళు నవంబర్ పదిహేడున ఇదే విధంగా చేసుకోవచ్చు. అలాగే ఈ రోజున కూడా కొబ్బరి దీపాన్ని వెలిగించుకోవచ్చు. నేను నారికేళ్ల దీపాన్ని ఏ విధంగా వెలిగించాలో మొదటి కార్తీక సోమవారంలో చూపించాను. అలా అయినా మీరు పూజను చేసుకోవచ్చు. అన్న శివలింగంతో రెండవ కార్తీక సోమవారం చూపించానండి. ఒకవేళ మీ దగ్గర ఈ శివలింగం అనేది ఇంట్లో లేకపోతే అన్నంతో చేసిన శివలింగాన్ని ఏర్పాటు చేసుకొని మీరు ఈ పూజని ఆచరించవచ్చు. ఇదిగోండి, ఈ విధంగా రుద్రాక్షల మధ్యలో ఆ పిండి దీపాన్ని పెట్టుకొని ఇక దీపాన్ని వెలిగించాలి. స్వామివారి కూడా చక్కగా అలంకరణ చేసిన తర్వాత ఏకహారతితో కానీ అగరబత్తులతో కానీ ఈ దీపాన్ని వెలిగించండి. ఈ దీపాన్ని వెలిగిస్తున్నప్పుడు కూడా ఎవరైతే వెలిగిస్తున్నారో వారు మీ గోత్రము, మగవాళ్ళు వెలిగిస్తుంటే ముందుగా మీ పేరు, ఆ తర్వాత ఇంట్లో భార్య పేరు, పిల్లల పేర్లు. భార్య వెలిగిస్తుంటే మొదటగా భర్త పేరు, ఆ తర్వాత తన పేరు, తర్వాత పిల్లల పేర్లు. అత్తగారు మామగారు ఉంటే ముందుగా వాళ్ళ పెద్దల పేర్లు కూడా, అంటే పెద్దవాళ్ళు ఇంట్లో ఆల్రెడీ ఉంటే కనుక వాళ్ళ పేర్లు కూడా ఇలా గోత్రనామాలతో చెప్పుకొని అప్పుడు ఆ దీపాన్ని వెలిగించుకొని మీ కోరికో మీ సంకల్పం ఏదో ఉంటుంది కదా, ఏదో కష్టం నుంచి బయటపడాలనో ఏదో ఒక సమస్య నుంచి బయటపడాలనో ఉంటుంది కదా, అది స్వామికి విన్నవించుకొని ఈ దీపాన్ని వెలిగించుకోండి. ఇక్కడ నా దగ్గర శంకు కూడా ఉందండి. అది కూడా లక్ష్మీప్రదం అని చెప్తారు. శంకు కూడా ఇంట్లో ఉంటే ఆ ఉన్ దాన్ని కూడా అలంకరణ చేసి బియ్యంలో పెట్టి ఈ విధంగా పూజలో పెట్టుకున్నాను. మీకు బిల్వ దళాలు, దీన్ని మారేడు దళం అంటాం కదా, ఇవి స్వామివారికి ఒక్క దళం సమర్పించిన ఆయనకు చాలా ఇష్టము. ఒకవేళ మీ దగ్గర ఉంటే కనుక ఓం నమశివాయ అని రాసుకొని కానీ, లేదా ఇలా అడ్డబొట్లు కానీ, లేదా మామూలు దళాలతో అయినా స్వామికి నమస్కారం చేసుకొని మీకు ఎక్కువ దొరికితే కనుక అష్టోత్తరాలు చదువుతూ కూడా ఆ బిల్వదళాలు స్వామికి సమర్పించండి. ఇలా ఒకటి రెండు మాత్రమే ఉన్నాయి, ఎక్కువ దొరకలేదు అనుకున్నప్పుడైతే ఇలా స్వామివారి చిత్రపటం దగ్గర కానీ, శివలింగం దగ్గర కానీ, లేదా ఆ దీపం దగ్గర కానీ మీరు ఆ బిల్వదళాలు సమర్పిస్తూ ఓం నమశివాయ అనే నా మంత్రాన్ని ఎక్కువగా జపిస్తూ ఉండండి. ఈ రోజున దీపం వెలిగించిన తర్వాత ఆ దీపం దగ్గర కొంచెం అక్షింతలు కానీ పువ్వు కానీ ఉంచి నమస్కారం చేసుకోండి. ఇక స్వామికి అన్ని ఉపచారాలతో పూజ, లేదా అష్టోత్తరం చదువుకుంటూ శివయ్యకి పూజన చేసుకోవచ్చు. ధూపం చూపించండి. ముఖ్యంగా వచ్చేసి శివ మనకి శివుడికి లింగాష్టకం ఉంటుంది కదా, బిల్వాష్టకం ఉంటుంది, అవి చదవడానికి ప్రయత్నించండి. ఒకవేళ మీకు ఎక్కువ చదవటం రాని వాళ్ళైతే కనుక ఓం నమ శివాయ అనే మంత్రాన్ని ఎన్నిసార్లు జపించగలిగితే అన్నిసార్లు ఆ దీపం దగ్గర కానీ లేదా శివలింగం దగ్గర కానీ చిత్రపటం దగ్గర మీరు ఎలా అయితే పెట్టుకుని పూజ చేస్తున్నారో అక్కడ ఓం నమ శివాయ అని చెప్తూ విభూది అక్షంతలు కల్పించుకొని ఆ విభూది అక్షంతలతో శివయ్యకు పూజ చేసుకోవచ్చు. ఇక్కడ నేను చూపించిన విధానం అంతా మళ్ళీ మనకి వచ్చే చివరి కార్తీక సోమవారం కానీ ఈ వారం కానీ ఉదయం వేళలో కానీ సాయంత్రం ప్రదోషకాలంలో కానీ ఇదే విధంగా పూజ చేయొచ్చు. శివతాండవ స్తోత్రం ఉంటుంది, అవి చదవగలిగితే కనుక మీరు శివ పంచాక్షరి స్తోత్రాలు ఇలాంటివి ఏమన్నా నోటికి వస్తే కనుక అవి చదవడానికి ప్రయత్నించండి. వీటితో ఈ విధంగా మనకి శంకు పూలను దొరుకుతాయి, అవి కూడా స్వామివారికి సమర్పిస్తే చాలా ఇష్టమని చెప్తారు. అటువంటివి ఏదైనా దొరికితే ప్రత్యేకంగా తెచ్చుకొని స్వామికి పూజ చేసుకోవచ్చు. అయితే ఉపవాసం ఉండాలంటే కార్తీక మాసంలో పూర్తిగా ఉండలేని వాళ్ళు కార్తీక సోమవారంలో ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఉండి చేయాలనుకుంటే ఉదయం నుంచి ఉపవాసం ఉండి సాయంత్రం వేళ ఏర్పాట్లన్నీ చేసుకుని పూజను చేసుకోండి. పూజ అంతా అయిన తర్వాత మీరు మామూలుగా చుక్కను చూసి ఆ తర్వాత అంటే నక్షత్ర దర్శనం చేసుకుంటాం కదా, చేసుకున్న తర్వాత మీరు మామూలుగా భోజనం చేసేయచ్చు. భోజనం ఇష్టం లేని వాళ్ళు టిఫిన్ తింటారు. అయితే ఉదయం నుంచి తినని వారు రాత్రికి భోజనం చేయొచ్చు. అయితే మితంగా ఆహారం తీసుకుంటూ, అంటే మేము పూర్తిగా ఉపవాసం ఉండలేము, ఉపవాసం ఉండలేకపోయినా చేయొచ్చు అంటే అలా కూడా చేసుకోవచ్చు. అయితే సాత్వికమైన ఆహారం తినాలి, నాన్ వెజ్ లాంటివి తినకుండా, మసాలా పదార్థాలు తినకుండా మితంగా భోజనం చేసి మధ్యాహ్నం పూట రాత్రికి ఏదైనా టిఫిన్ తింటే మంచిది. ఒకవేళ పాలు పండ్లు తీసుకుంటూ ఉంటాము అని అంటే పాలు పండ్లు తీసుకుంటూ ఉపవాసం పాక్షికంగా ఉంటూ ఈ పూజను చేసుకోవచ్చు. అయితే కొంతమంది అడుగుతుంది పీరియడ్లో ఉంటే ఈ ఫాస్టింగ్ ఉండాలని. అసలు పీరియడ్లో ఉంటే మనం పూజ చేసి చెయ్యం కదా, అటువంటి వాళ్ళు ఆ టైంలో బాడీకి కూడా రెస్ట్ అవసరం కాబట్టి ఎటువంటి ఫాస్టింగ్ కూడా ఏం అవసరం లేదండి. వాళ్ళు వదిలేసి కాబట్టి వచ్చే మనకి సోమవారం ఇంకా ఉంది కాబట్టి కార్తీక సోమవారం అప్పుడైనా చేసుకోవచ్చు. అలాగే కార్తీక పురాణం చదువుతున్న వారైతే కనుక తప్పనిసరిగా పూజ దగ్గర కూర్చొని ఒక కార్తీక పురాణం ఆ అధ్యాయం చదువుకోండి, ఆ రోజు నా అధ్యాయం చదువుకోండి, చాలా మంచిది. మీ దగ్గర ఇంకా ఎక్కువ రుద్రాక్షలు ఉంటే కనుక ఆ దీపం చుట్టూ కూడా ఆ రుద్రాక్షను పేరుస్తూ ఓం నమ శివాయ అని అంటూ కూడా, లేదా ఓం సాంబ సదా శివాయ నమః అనే నామాన్ని స్మరిస్తూ కానీ మీరు ఆ రుద్రాక్షలన్నీ కూడా ఆ దీపం దగ్గర కూడా పేర్చొచ్చు. ఈ రోజంతా ఇలానే ఉంచండి. ఉదయం చేసిన వాళ్ళైతే కనుక రాత్రి ఆ పిండి దీపాన్ని పక్కన పెట్టి వేరే పిండి దీపంలో మళ్ళీ అక్కడ మనం దీపం పెట్టచ్చు. ప్రత్యేకంగా పూజాపీఠం పెట్టిన వాళ్ళైతే ఎప్పుడు ఇవన్నీ సర్దుకోవాలి అని అంటే మరుసటి రోజు మళ్ళీ మంగళవారం వచ్చిందండి, అలా తీయకుండా ఉదయం పూజ చేసిన వారైతే సాయంత్రం మరొకసారి దీపారాధన చేస్తారు కదా, అప్పుడు స్వామివారిని కదిలించేసి దీపారాధన కొండెక్కిన తర్వాత అవన్నీ సర్దేసుకోండి. ఒకవేళ మేము సాయంత్రమే పూజ చేసాము, ఉదయం అంతా ఏం చేయలేదు, సాయంత్రం ఈ వేళల్లో చేసుకున్నాము, ప్రదోషకాలంలో చేసుకున్నాం అన్నవాళ్ళు కూడా దీపారాధన ఉండంగా నైవేద్యాలు హారతులు అన్నీ అయిపోయిన తర్వాత ఒకసారి కదిలించేసి స్వామివారిని సర్దేసుకోండి. మాకు అలానే ఉంచి మాకు పూజ చేసుకోవడానికి అవుతుంది అనుకున్న వాళ్ళైతే కనుక మంగళవారం అంతా కూడా అలానే ఉంచేసి రెండు పూట్ల స్వామివారికి పూజ చేసి బుధవారం తీసుకోవాల్సి ఉంటుంది. అలా అన్ని మూడు రోజులు ఉంచడానికి అవ్వదు అనుకున్న వాళ్ళు సోమవారం సాయంత్రం ఇవన్నీ ఏం సర్దేసుకోవచ్చు, వీటికి ఏం పర్లేదండి. ఇది ప్రత్యేకమైన వ్రతం అయితే కాదు కాబట్టి మీరు అవన్నీ సర్దేసుకోవచ్చు.
ఈ రుద్రాక్షల్ని మళ్ళీ మళ్ళీ మనం పూజలకు కూడా వాడుకోవచ్చండి. పిండి దీపం దగ్గర అయితే ఈ విధంగా వెలిగించుకుంటాము రుద్రాక్ష దీపం కింద. ఇదండి మూడవ కార్తీక సోమవారం రుద్రాక్ష దీపంతో స్వామివారికి చేసుకునే పూజా విధానము. I hope information మీకు యూస్ఫుల్గా ఉంటుందని అనుకుంటున్నాను. అలాగే నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎవరికైనా మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరి మరొక మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోతో మళ్ళీ మిమ్మల్ని అందరినీ కలుస్తానండి. అంతవరకు సెలవు, నమస్కారం.